మార్పు మార్పు అని చెప్పి, మాయ మాటలు చెప్పి, కల్లుబొల్లు మాటలు చెప్పి, మరి ఆరు గ్యారంటీలతో ముందుకొచ్చిన ఇలా రేవంత్ రెడ్డి గారు పాలన ఎట్లుందంటే, మొత్తం ఎక్కడ పోయినా ఏ ఒక్క నిరుద్యోగులు కానీ, ఇలా జాబు చేసే వాళ్ళు కానీ ఎవ్వరు కానీ తృప్తిగా లేరు. ఎందుకంటే ఆయన మాటల మహారడి, మాటల గారడి చేస్తున్నాడు. మరి ఇలా మార్పు మార్పు అంటే తెలంగాణ తల్లి విగ్రహం పెట్టి ఆ బతుకమ్మ లేకుండా చేసిండు, బతుకమ్మ చీరలు లేకుండా చేసిండు, రైతు బంధు లేకుండా చేసిండు, కేసీఆర్ లక్ష్మి లేకుండా చేసిండు, కేసీఆర్ కిట్ లేకుండా చేసిండు, ఏ ఒక్కటి కూడా చేయడం లేదు. మరి ఆయన ఒక్కటే హైడ్రా పేరిట మూటలు కట్టి ఇలా మరి కేంద్రానికి పంపడం జరుగుతుంది. మరి అది గమనిస్తున్నారు ప్రజలు. రాబోయే కాలంలో ఎక్కడ ఏ గ్రామం అయినా కానీ, ఎక్కడ పోయినా కానీ వాస్తవానికి ప్రజలు అక్కడ ఇక్కడ ఏ గ్రామ చావడి కాడ కానీ, కళ్ళు దుకాణాలు కానీ, హోటల్లో కానీ ప్రతి ఒక్కరు చెప్పుకుంటారు, అయ్యా ఈ దరిద్రులు ఎందుకు తెచ్చుకున్నాము, మరి మార్పు అన్నాడు, ఇదే మార్పా? మరి ఒక బతుకమ్మ లేకుండా ఒక బతుకమ్మ తల్లిని మనము ప్రతి మన హిందువుల మన తెలంగాణలో పెద్ద పండుగ చేసుకున్నాం బతుకమ్మ పండుగ. అటువంటి పండుగలను మరి ఎన్నిటి కానీ ఇలా కేసీఆర్ గారు సంక్షేమ పథకాలు కానీ ఎన్నో ముందుకు తీసుకొచ్చిన ఘనత ఇలా కేసీఆర్ గారు. మరి ఇలా మార్పు అని చెప్పి మాయా మాటలు చెప్పి ఇలా తెలంగాణ తల్లి విగ్రహం పెట్టు, నువ్వు మార్పు అన్నావు, మార్పు చేయి, నువ్వు ప్రతి ఒక్కటి నువ్వు ఆరు గ్యారెంటీల మీద దృష్టి పెట్టు. కానీ ఎక్కడ పోతున్నావు? నీ మాటలు చూస్తే ఎప్పుడు నువ్వు కళ్ళు వీక్తా, నేను పేగులు మెడకేసుకుంటా, పేగులు మెడకు ఎవరు వేసుకుంటారు? మా ఊళ్ళలో చేత చేస్తాం, చేత ఎయిర్ప్లేన్ వేసుకుంటారు, నువ్వు ఎయిర్ప్లేనవా? ఎందుకు మాట్లాడుతున్నావు? మరి గమనిస్తున్నారు ప్రజలు కానీ, నీకు మరి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వస్తలేదా? మరి ప్రజలు మాట్లాడే నీకు కనబడతలేదా? ఇక్కడ ప్రెస్ కానీ, మీడియా కానీ, మొత్తం సోషల్ మీడియా కానీ, మరి ఎప్పుడు చూసినా కానీ రేవంత్ రెడ్డి తిడుతున్నారు, మరి అది నీకు కనబడతలేదా? మరి గమనించు రేవంత్ రెడ్డి గారు, నువ్వు ఆరు గ్యారెంటీల మీద దృష్టి పెట్టు. ఆరు గ్యారెంటీలు దృష్టి పెట్టి ఆరు గ్యారెంటీలు చేసినట్టయితే మళ్ళీ సాధిస్తారు ప్రజలు. కానీ నువ్వు ఆల్రెడీ ఫెయిల్ అయిపోయినావు. ఇలా ఉన్నా ఇక్కడ ఉన్న నాయకులు కానీ కాంగ్రెస్ నాయకులు గమనించండి, మరి ఏం చేసిండు? మార్పన్నాడు. కాంగ్రెస్ పార్టీ వచ్చినాక ఏ ఒక్క పని చేసిండో ఒకటి గమనించండి. మీరు కూడా ఆత్మవిశ్వాసం చేసుకోరి. ఇలా ఏమైంది? తెలంగాణ బంగారు బాటలో పోతుంది. తెలంగాణ మార్పడి వరకల్లా ఇలా ప్రజలు ఒకటి ఏమనుకున్నారంటే మార్పు అంటుండు, 10,000 పింఛన్, 2,000 పింఛన్ 4,000 చేస్తున్నాడు, ఆశపడరు. నేను మార్పు కోరి, మరి మార్పు అంటే ఇదేనా? ఓన్లీ ఇలా బతుకమ్మ చీర లేకుండా చేసినావు, బతుకమ్మ లేకుండా విగ్రహం పెడుతున్నావు, ఇవన్నీ మార్పా? గమనిస్తారు ప్రజలు.
కాంగ్రెస్ అంటే విరక్తి వచ్చే విధంగా రేవంత్ రెడ్డి పరిపాలన ఉంది. అలాంటి పరిపాలనను ఇవాళ ప్రజలు ఎవ్వరు కూడా సహించే విధంగా లేరు. కాబట్టి ఇప్పటికైనా కనీసం తెలుసుకొని ప్రజలు ఏ విధంగా ఉన్నారు, వాళ్ళను మనం ఇచ్చిన హామీలను నెరవేరుస్తామా లేదా అనే ఉద్దేశంగా ఖచ్చితంగా చూసుకొని ముందుకు పోతే తప్ప ఆయన ప్రభుత్వం మనుగడ ఉండదు. రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్స్ కానీ మరే ఎలక్షన్స్లో కానీ కాంగ్రెస్ ప్రభుత్వానికి తీవ్రంగా ప్రజలు వ్యతిరేకం చేస్తారు. మీరు ఇప్పటికైనా గ్రహించుకొని ప్రజా సంక్షేమం కోసం పాటుపడాలని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం. ఇలాంటి మార్పులు చేర్పులు చేసి విగ్రహాలు మార్చుడు, ఇవి మార్చుడు, అవి మార్చుడు, ఇలాంటివి కార్యక్రమాలు చేస్తే తీవ్రంగా ప్రజల నుంచి వ్యతిరేకత ఎదుర్కొనే ప్రసక్తి వస్తుందని చెప్పి తెలియజేస్తున్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్.
మరి వారికి రైతు బంధు ఎగ్గొట్టి రైతు పండుగ చేసుకుంటున్నాడు. మరి వృద్ధులకు ఆశతో ఎదురు చూస్తున్నారు. అరే పొట్టోడా, మరి ఎప్పుడు ఇస్తావురా నాయన, నాకు 4,000 రూపాయలు ఇస్తాంటివి, మరి 2,000 రూపాయలు ఇవాళ పింఛన్ ఎగ్గొట్టిండు. 2 నెలలు ఇవాళ వీళ్ళు వచ్చిన 12 నెలలలో 2 నెలల పింఛనే వృద్ధ పింఛన్ ఎగ్గొట్టినటువంటి రేవంత్ రెడ్డి ఇవాళ తులం బంగారం ఎగ్గొట్టిండు. ప్రతి మహిళలకు 2500 ఇస్తాడు, అది ఎగ్గొట్టిండు. మరి రైతులకు రైతు భరోసా ఎగ్గొట్టావు, రైతు రుణమాఫీ 33,000 కోట్లు 33,000 కోట్లు మాఫీ చేస్తాను, ఇవాళ 20,000 కోట్లు రైతు బంధు ఎగ్గొట్టినావు, రైతు రుణమాఫీ చేసినావు, అది కూడా అరకొర రుణమాఫీ. అది హరీష్ రావు గారి ఛాలెంజ్ కు మరి సిగ్గుపడి మరి వాళ్ళ మీరు తట్టుకోలేక ఆ మాత్రమైన అరకొర రుణమాఫీ చేయడానికి కారణం హరీష్ రావు గారి ఛాలెంజ్. కాబట్టి ప్రజల్లో కూడా చర్చ జరగాలి. మరి ఏం చెప్పిండు, ఈయన ఏం చేస్తున్నాడు? కేసీఆర్ గారిని తిట్టుడు, కేసీఆర్ గారి కుటుంబాన్ని తిట్టుడు, కేసీఆర్ గారిని విమర్శించడం తప్ప రేవంత్ రెడ్డి గారు వేరే పని లేదు. ఇవాళ కేసీఆర్ గారే లేకపోయింటే, కేసీఆర్ గారు తెలంగాణ తేకపోయింటే, ఉమ్మడి రాష్ట్రమే ఉండింటే రేవంత్ రెడ్డి గారి అడ్రస్ ఎక్కడా? అసలు వీనికి పిసిసి కార్యవర్గంలో కూడా ఒక సభ్యుడు ఇచ్చేవారు కాదు. తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉంటే తెలంగాణ తీసుకురావడం వల్ల ఇలా కాంగ్రెస్ వారికి మీరు అనుభవిస్తున్న పదవులు అన్నిటి కూడా కారణం కేసీఆర్ గారు కాదా అని ఒకసారి ప్రజలు ఆలోచించాలి. కరోనా వచ్చినప్పటికీ ప్రపంచమంతా ఆర్థిక వ్యవస్థ కుదేలైనప్పటికీ కూడా కేసీఆర్ గారు సంక్షేమ పథకాలను ఆపకుండా రైతులకు, మరి మహిళలకు, ఆసరా పింఛన్లకు, వికలాంగులకు ప్రతి ఒక్కరు కూడా ఏం కావాలో అది ఇచ్చినటువంటి ఘనత కేసీఆర్ గారిది. ఈ తెలంగాణ అభివృద్ధి ఛాంపియన్ కేసీఆర్ గారు. కేసీఆర్ గారు ఆనవాళ్ళం కాదు కదా, కేసీఆర్ గారు కాలు గోరిని కూడా నువ్వు తాకలేవని ఈ సందర్భంగా ఈ కాంగ్రెస్ పార్టీకి హెచ్చరిస్తూ, మీరు ఇకనైనా ఈ యొక్క బొమ్మలు మార్చుడు, ఈ యొక్క రంగులు మార్చుడు, ఈ యొక్క నాటిన చెట్ల నరకుడు, నాటిన చెట్లకు రంగులు వేసుకుని మార్చి మానిపి ఇచ్చిన హామీలను 6 హామీలు ఏవైతున్నాయో వాటి మీద దృష్టి పెట్టండి. ఆ అమ్మ తాతలకు 4,000 పింఛను ఇవ్వండి, మహిళలకు 2500 ఇవ్వండి. ఎన్ని తులాల బంగారం అయితే దాదాపు 1,00,000 మంది పెళ్లిళ్ళు చేసుకుంటే ఏడాదిలో 1,00,000 తులాల బంగారం బాకీ పడ్డావు మన మహిళలకు. ప్రతి ఒక్కటి కూడా అబద్ధాలతోని, బట్టేబాజీ మాటలతోని, అసత్యాలతోని పరిపాలన చేస్తున్న కంకులు అవన్నీ కూడా తెలంగాణ తల్లి రూపము మన కేసీఆర్ గారు తీసుకొచ్చిన రూపమే అసలైన తెలంగాణ తల్లి. కేవలం కాంగ్రెస్ గుర్తులాగా, కాంగ్రెస్ తల్లిలాగా మరి సోనియా గాంధీకి కొంచెం వేషమేసి బొట్టు పెట్టినట్టు మీరు కేవలం ఇలా ఒక రంగు మార్చి పెట్టడం కాదు గొప్పతనం. ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చుకొని మీ గొప్పతనాన్ని, మీ పరిపాలన చాతుర్యాన్ని చాటుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మా సర్పంచ్లకు, మా పార్టీ ప్రెసిడెంట్కు, మా సీనియర్ నాయకులు కృష్ణన్న గారికి, మా జెడ్పీటీసీ సత్యనారాయణ గౌడ్ గారికి, వచ్చిన ప్రతి కార్యకర్తలకు, నాయకులకు, మా కౌన్సిలర్లకు, మైనార్టీ నాయకులకు, సత్తర్ భాయ్కి, అందరికీ కూడా పేరు పేరున, మా వార్డు కమిటీ అధ్యక్షులకు, మరి అహ్మద్ భాయ్కి, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా, మీడియా మిత్రులకు కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ మరి ఈ ముగిస్తా ఉన్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్, జై హరీష్ అన్న.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.